తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కారు అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలుగా వస్తా ఉంది పద్దెనిమిది నెలలైనా యాదవ కుర్మ సోదరులను రాష్ట్ర కేబినెట్లో తీసుకోకపోవడం చాలా విచారకరం అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా మరి అలా రాష్ట్ర లో యాదవ్ కుర్మ సోదరులకు స్థానం లేదు అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్ నియమకాలలో యాదవ కుర్మ సోదరులకు స్థానం లేదు ప్రభుత్వ సలహాదారుల నియమకాలలో యాదవ్ కుర్మ సోదరులకు స్థానం లేదు అదేవిధంగా గత ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో నాలుగు లక్షల పైచీలకు యాదవ్ కుర్మ సోదరులకి మరి అలా గొర్రెలని ఖర్చు పెట్టి గొర్రెల యూనిట్లు ఇస్తే మరి అలా గొర్రెలు యూనిట్లను మీ అధికారంలోకి వస్తే రెండు లక్షలు ఇస్తామని చెప్పేసి ప్రగల్పాలు పలికి రేవంత్ రెడ్డి కనీసం గొర్రెల పంపిణీ పథకం మీద ఊసే లేకుండా ఎవరిస్తుందని చెప్పేసి అలా విచార వ్యక్తం చేస్తా ఉన్నా అదేవిధంగా పాము ఖర్చో తేలు ఖర్చో యాదవ్ కుర్మ సోదరులు చనిపోతే మరి ఈ రాష్ట్రానికి మాంసం అందించడం కోసం తపన పడుతున్న యాదవ్ కుర్మ సోదరులకు ఎక్స్ ఆరు లక్షలు పెంచలేదని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నా అదేవిధంగా మరి ఇలా పింఛన్ విషయంలో ఇలా అన్యాయం జరుగుతుందని చెప్పేసి విచారం వ్యక్తం చేస్తా ఉన్నా మరి కాంగ్రెస్ పార్టీ నాయకులం మేము ఇంత అని చెప్పేసి మీసం తిప్పుతూ తొలగొడుతున్నటువంటి అంజన్ కుమార్ యాదవ్ అనిల్ కుమార్ యాదవ్ బీర్లా ఇలయ యాదవ్ అదే విధంగా యూనివర్సిటీ నాయకులుగా అవుతున్న చరణ్ కౌశిక్ యాదవ్ లోకేష్ యాదవ్ నేను డిమాండ్ చేస్తా ఉన్నా మీకు సిగ్గు శరం ఉంటే దమ్ము ధైర్యం ఉంటే చావ నెత్తులుంటే కనీసం మాల సోదరులను చూసి ఇలా వివేక్ను చూసి సిగ్గు తెచ్చుకోమని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా మాదిక సోదరుల ఐక్యంతో మాకు మంచి వర్గంలో స్థానం కావాలని చెప్పేసి కొట్లాడుతున్న తీరును చూసి మీరు సిగ్గు తెచ్చుకోమని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా అయ్యా మీరేమో మొత్తం కూడా యాదవులు మేము కుటుంబ సోదరుల మేము మొత్తం కాంగ్రెస్ పార్టీలో మాకు ప్రాధాన్యత లభిస్తుందని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా మరి పద్దెనిమిది నెలలు రాష్ట్ర కేబినెట్ లో అరవై సంవత్సరాలుగా ఏ క్యాబినెట్ చూసుకున్నా యాదవ సోదరులు కేబినెట్ లో ఉన్నటువంటి వాస్తవాన్ని గుర్తు చేస్తా ఉన్నా మరి ఇలా అరవై సంవత్సరాల్లో ఏ క్యాబినెట్ చూసినా యాదవులకు స్థానం ఉంది మరి అలా రేవంత్ రెడ్డి కేబినెట్ లో ఎందుకు స్థానం లేదో ఇలా ఆలోచన చేయమని చెప్పి చెప్పేస్తా చేస్తా ఉన్నా మీకు చావ చావ ఉంటే దమ్ము ధైర్యం ఉంటే సిగ్గు చెరం ఉంటే మీరు యాదవ కుర్మ సోదరుల కులంలో పుట్టినట్టయితే మీరు గల్లా బట్టి అడగండి నిలదీసి అడగండి మా కులం ముందు మా జాతి ముందు మేము తలదించుకుంటాం అని చెప్పేసి అలా రాష్ట్ర కేబినెట్ లేకపోవడం వల్ల కాంగ్రెస్ పార్టీలో కొనసాగలేమని చెప్పేసి సిగ్గు ఉంటే రాజీనామా చేయ డిమాండ్ చేస్తా ఉన్నా మరి నేను ఆవేదనతో మాట్లాడుతా ఉన్నా గతంలో మాజీ కార్పొరేషన్ చైర్మన్ గా సుమారు పన్నెండు వేల కోట్ల బడ్జెట్ పెట్టి ఆరేడు వేల కోట్ల రూపాయలు యాదవ్ కుర్మ సోదరులకు గొర్రెల పంపిణీ పథకం ద్వారా ఇచ్చిన సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా అయా రేవంత్ రెడ్డి యాదవ్ కుర్మ సోదరుల మీద పగబట్టిన నేను గతంలో కూడా యాదవ్ కుర్మ సోదరుల గురించి యాదవ్ కుర్మ సోదరుల నాయకుల గురించి అవహేళనగా మాట్లాడిన రేవంత్ రెడ్డి నీకేమైనా మా కులం మీద కోపం ఉందని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా దేశ వ్యాప్తంగా అధిక దేశ వ్యాప్తంగా అత్యధిక జనాభా ఉన్నటువంటి కులం రాష్ట్రంలో బీసీ జనాభాలో అత్యధిక వాటా ఉన్న కులం ఎందుకు రాష్ట్ర కేబినెట్ లో తీసుకుంటాయని చెప్పేసి రెడ్డి చేస్తా ఉన్నా కాంగ్రెస్ పార్టీని సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది దేశ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ మరి ఇలా యాదవ్ ఓట్లు వేసుకుంటానికి ఉపయోగపడతారు తప్ప మరి దేశవ్యాప్తంగా ఉన్న యాదవ్ కుర్మ సోదరుల కులాన్ని ఇలా రాష్ట్ర కేబినెట్ తీసుకుంటే అని చెప్పేసి జాతీయ నాయకత్వం కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా మీరు ఇట్నే చూస్తే ఈ విధంగానే వ్యవహరిస్తే భవిష్యత్తులోని గాంధీ భవన్ ని కూడా ముట్టని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఫుట్బాల్ ఆడుకుంటు తెలియజేస్తా ఉన్నా గల్లీలలో అదేవిధంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ జెండాలు కాంగ్రెస్ దిమ్మలు యాదవ్ల యొక్క కోపానికి యాదవ్ కుర్మ సోదరుల యొక్క కోపానికి ఆవు చేతని చెప్పి నేను నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఇయాల ప్రధానంగా ఇలా యాదవ్ కుర్మ సోదరులను ఇయాల కేబినెట్ లో తీసుకోకుండా అన్ని రకాల పదవులలో ఇయాల అన్యాయం చేస్తూ రేవంత్ రెడ్డి రాక్షస ఆనందాన్ని పొందుతా ఉన్నాడు ఇలా పెద్ద పెద్ద నాయకులని మాట్లాడే అంజన్ కుమార్ యాదవ్ అనిల్ కుమార్ యాదవ్ బిర్ లైల యాదవ్ చరణ్ కౌశిక్ యాదవ్ లోకేష్ యాదవ్ మీకు చెవు నెత్తురుంటే రాజీనామా చేయండి లేకపోతే మాల సోదరులను మారి సోదరులను చూసి మా క్యాబినెట్ లో ఉండాలని చెప్పేసి అయితే వాళ్ళు కొట్లాడుతున్నారో వాళ్ళని చూసే సిగ్గు తెచ్చుకోని చెప్పేసి ఎలా డిమాండ్ చేస్తా ఉన్నా భవిష్యత్తులో రాష్ట్ర క్యాబినెట్ లో స్థానం లేకపోతే అదేవిధంగా ప్రభుత్వ సలహాదారుల నియమకాలు ఏ విధంగా అన్యాయం చేసిరు ఆ విధంగా అన్యాయం చేస్తే అదే విధంగా కార్పొరేషన్ చైర్మన్ విధంగా అన్యాయం చేసిరు మళ్ళీ ఆ విధంగా అన్యాయం చేస్తే రాష్ట్ర అదే విధంగా గొర్రెల పంపిణీ పథకాన్ని రెండు లక్షల యూనిట్లు ఇస్తామన్నారు అట్లే ఇవ్వకుండా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మాజీ కార్పొరేషన్ చైర్మన్ గా దూదిమెట్ల బాలరాజు యాదవ్ గా గల్లిన గ్రామ గ్రామాన పల్లె పల్లెన నీ కాంగ్రెస్ పార్టీ అంత చూస్తుంది కూడా మీ కాంగ్రెస్ పార్టీ గ్రామ పురవీధులలో ఫుట్బాల్ ఆడతని చెప్పేసి కూడా ఇలా రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి సర్కార్ని హెచ్చరిస్తా ఉన్నా మీ డాక్టర్ దూదిమెట్ల బాలరాజు యాదవ్ మాజీ కార్పొరేషన్ చైర్మన్